హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో మటన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే వచ్చేసి తర్వాత నూనె కాగిన తర్వాత స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత వచ్చేసి నేను లివర్ వచ్చేసి కుక్కర్లో ఉడికించుకోలేదండి, తనీగా అలాగే వేసేసి ప్యాన్లోనే ఉడికిద్దామని చెప్పేసి ఉడికించుకుంటున్నాను. ఎక్కువగా క్వాంటిటీ ఉన్నప్పుడు మటను లివర్ అన్నీ ఉన్నప్పుడు మనం కుక్కర్లో వేసి ఉడికించుకుంటాము ఎప్పుడైనా సరే. ఇప్పుడు నేను వచ్చేసి ప్యాన్లోనే వేసేస్తున్నాను అండి. ఈ బాగా ఫ్రై అయిపోయింది. లివర్ వేసేసి కొంచెంగా ఉప్పు వేసేసి మూత పెట్టుకున్నామంటే కొంచెం ఒక ట్వంటీ మినిట్స్కి కొంచెం బాగా ఉడికిపోయేస్తుందండి. చూడండి, బాగా మటన్ ఒక కాలు కిలో క్వాంటిటీ కొంచెం కమ్మిగా తీసుకున్నాను. అందువల్ల వచ్చేసి నేను ప్యాన్లోనే ఉడికిచ్చేస్తున్నానండి. మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే కొంచెం బాగా ఉడికిపోతుంది. తర్వాత ఇందులో వచ్చేసి నేను ఒక రెండు టమాటకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు, కొంచెం కారము, పసుపు ఇవన్నీ వేసేసుకుందాము. చూడండి, టమాటాలు వేస్తున్నాను. తర్వాత కారము ఒకటిన్నర స్పూన్ కారము, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి మటన్ వచ్చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగుంటుందండి. సైడ్ డిష్కి బాగుంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుందండి. మనము చికెన్ కూర, చేపల కూర ఇవన్నీ చేసుకునేసి ఫ్రై పెట్టుకొని తిన్నామంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు అన్నీ స్పైసెస్ అన్నీ వేసేసినాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెం వాటర్ వేయకుండానే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలతిప్పుకొని చేసుకుందామండి. తర్వాత వచ్చేసి టమాటాలు బాగా మెత్తగా ఉడికేంత వరకు కొంచెం వాటర్ వేసేసి ఉడికించుకుందాము. ప్యాన్లోనే ఉడికిపోయేసిందండి లివర్ వచ్చేసి, చాలా కుక్కర్లో పెట్టాల్సిన అవసరమే లేదు. చూడండి, కొంచెంగా వాటర్ వేసేసి ఉడికించుకున్నామంటే ఇంకా బాగుంటుంది. మసాలా అంతా లివర్కి బాగా పట్టేసి టమాటాలు కారం అంతా బాగా మసాలా పట్టేసి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం మూత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే కొంచెం ఫ్రైగా అయిపోతుందండి. చూడండి, రెడీ అయిపోయిందండి మటన్ లివర్ ఫ్రై. అలాగే వచ్చేసి కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోయిందండి. ఈ నేను చేసిన వంటకాన్ని మీకు నచ్చిందంటే మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి.